Hi hello guys, welcome to our channel Vizag Ma Lathakka. ఇప్పుడు నేను వచ్చేసరికి కాచిగూడ రైల్వే స్టేషన్లో ఉన్నా. ఎక్కడికి వెళ్తున్నాను అనేది ముందు ముందు చెప్తాను. Okay, stay tune. సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిషాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతోమంది లబ్ధి పొంది ఉన్నారు. మీరు కాల్ చేయాల్సిన నెంబర్ వచ్చేసరికి బి రామరాజు గారు nine six seven six two one two eight two seven. కాసేపు రిలాక్సేషన్ కోసం అనమాట, మసాజ్ చేయించుకుంటున్నాను. స్నాక్స్, వాటర్ బాటిల్స్ అన్నీ తీసుకు స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇప్పుడు ట్రైన్లో ఉన్నాము. రేపు మార్నింగ్ ఎక్కడ దిగుతాం అనేది నెక్స్ట్ కొంచెం సేపట్లో మీకు తెలిసిపోతుంది. చూస్తూ ఉండండి, stay tune. It's reach Nagarsol. Nagarsol దిగిన తర్వాత మనిషికి టూ ఫిఫ్టీ రూపీస్ అండి ఛార్జ్ చేస్తున్నారు. సో అది వచ్చేసరికి మే మన నాగర్సోల్ టు షిరిడి అనమాట. షిరిడి వరకు మనం ఎక్కడ దిగాలి అని అనుకుంటే అక్కడే దింపుతారు. మనకి ఎటువంటి ఆశ్రమాలు ఉన్నా, లేకపోతే సత్రాల్లో మనం దిగాలనుకున్నా, లేదంటే ఏదైనా హోటల్లో దిగాలనుకున్నా అక్కడి వరకు వాళ్ళు దింపేస్తారనమాట. సో ఇది వచ్చేసరికి నాగర్సోల్ టు షిరిడి అనమాట. మాకు డైరెక్ట్ షిరిడి టికెట్స్ అయితే దొరకలేదు. సో అందుకనే అని చెప్పేసి నాగర్సోల్ టు నాగర్సోల్ వరకు చేసుకున్నాం అనమాట హైదరాబాద్ నుంచి. ఇది అనుకోని ప్రయాణం, అసలు మేము కనీసం అనుకోలేదు మేము. సో అనుకోకుండా జరిగింది కాబట్టి ఆన్లైన్లో అప్పటికప్పుడు కొన్ని తీసామన్నమాట. సో ఇప్పుడు నా మేము ఏంటంటే ఆశ్రమంలో, సాయి ఆశ్రమంలో మేము టికెట్స్ తీసాము. అందులోనేంటంటే రూమ్స్ బుక్ చేసుకున్నాం అనమాట. సో ఇదైతే నాగర్సోల్ నుంచి షిరిడీకి two fifty rupees per person క్యాబ్కి అనమాట. ఇంచుమించు ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుందండి. ఆన్లైన్లో మనం రూమ్స్ బుక్ చేసుకున్నాము. రూమ్ టూ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. సో ఇక్కడ వచ్చేసరికి రిజిస్ట్రేషన్ అనమాట. ఇదంతా కూడా అదే. సో ఇప్పుడు ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నవి మనం ఇప్పుడు రూమ్ తీసుకోవడానికి అని చెప్పేసి వచ్చాము. ఓకే, ఇక్కడ ఫస్ట్ దిగి ఫ్రెష్ అయ్యి అప్పుడు స్వామివారి అదే బాబా టెంపుల్కి వెళ్ళి హారతి టైంకి మాకు పన్నెండు గంటలకు హారతికి బుక్ చేశారు ఆల్రెడీ. ఒక తెలిసిన ఫ్యానే, ఫాలోవర్ నాకు, తనే మొత్తం అన్నీ బుక్ చేశానని చెప్పేసి అన్నారు. సో నేను అది అక్కడికి వెళ్ళి ఇంకా హారతిలోకి వెళ్ళడమే అనమాట. సో ఎనీవే ఇప్పుడైతే ఇక్కడ ఫస్ట్ ఫ్రెష్ అయ్యి రూమ్స్ ఎలా ఉన్నాయి ఏంటో కూడా చూపిస్తాను మీకు. ఇది రూమ్ ఒకటి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట. ఆన్లైన్లోనే మనం బుక్ చేసుకోవాలి. అది ఇప్పుడే దిగాము ఇక్కడికి. ఇప్పుడు జెరాక్స్ అవన్నీ సబ్మిట్ చేసి మనకు రూమ్ వచ్చేస్తే ఇంక నెక్స్ట్ ఇక్కడి నుంచి ఫ్రెష్ అయ్యి అప్పుడు వెళ్ళొచ్చు. Okay, stay tuned. Hello guys, morning Shirdi వచ్చేసాము. మధ్యాహ్నం హారతి అయిపోయింది. ఇప్పుడు నైట్కి వచ్చేసరికి సేజ్ హారతి అయిపోయింది. అండ్ రేపు మార్నింగ్ కాగడ హారతి కూడా ఉంది. సో ఆల్మోస్ట్ షిరిడీలో రెండు హారతులు అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయినాయి. ఇది ప్రసాదం. ఇప్పుడైతే హోటల్కి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ లేచి రావాలన్నమాట. మధ్యాహ్నం నేను కొంచెం చిరాకు చిరాకుగా ఉండి వ్లాగ్ తీయలేదు. మధ్యాహ్నం ఫ్రీ మీల్స్కి వెళ్ళాము, అన్నీ చూసాము. ఇంకా రేపు ఏమేమి కొంటాను, ఇక్కడ షాపింగ్ అంతా కూడా మీకు చూపిస్తాను. ఓకేనా? Stay tune. షిరిడీలో వచ్చేసరికి నాలుగు హారతులు ఉంటాయండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అందులో మార్నింగ్ కాకడ హారతి చాలా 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 బాగుంటుంది. కాకడ హారతికి వెళ్ళిన వాళ్ళు ఇంచుమించు స్వామివారిని ఒక గంట సేపు చూసుకోవచ్చు అనమాట. కాకడ హారతి ఒకటి, మధ్యాహ్నం హారతి ఒకటి, నెక్స్ట్ సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ హారతి ఒకటి, మధ్యాహ్నం హారతి ట్వెల్వ్ ఓ క్లాక్ అనమాట. అండ్ నైట్ టెన్ ఓ క్లాక్కి సేజ్ హారతితో కంప్లీట్ అనమాట. ఇంకా స్వామివారిని ప పడుకోబెట్టేయటమే అనమాట. మళ్ళీ మార్నింగ్ కాకడ హారతితోనే లేపటం. సో ఇది రెగ్యులర్గా స్వామివారికి జై జరిగే హారతులు అనమాట. హారతులకి తీసుకుంటే మనకేంటంటే బెనిఫిట్,
సాయిబాబా.
అదే బాబావారికి జరిగే హారతులు అనమాట. If in case మనకి ఇంకా మీరు దర్శనాలకు వెళ్ళారు అని అనుకుంటే ఇప్పుడైతే ఖాళీగానే ఉంది మరి దర్శనం. బట్ ఏంటంటే హారతులకు వెళ్ళిన వాళ్ళకి ఇంచుమించు ఒక థర్టీ మినిట్స్ వరకు అలా బాబాను చూసుకొని ఉండొచ్చండి. చాలా చాలా బాగుంది. అండ్ దర్శనం అయిపోయిన తర్వాత కూడా మనకి ఏంటంటే విభూది, బాబా విభూది, అలాగే బాబావారి కూపన్స్ అంటే ఫుడ్ కూపన్స్ కూడా మనకు లోపలే ఇస్తారు. హ్యాపీగా మనం తీసుకొని మనం శుభ్రంగా భోజనం అది చేయొచ్చు. చాలా బాగానే ఉన్నాయి. అంటే మరీ తోపనసని చెప్పను కానీ ఓకే, పర్వాలేదు. తిరుపతి అంత అయితే లేదు. బట్ ఏదైనా సరే ఫుడ్ కూడా ఫ్రీగా మనకి కూపన్స్ అన్నీ కూడా లోపల ఇస్తున్నారనమాట. సో ఎవరైనా అంటే ఇది జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్, ఎవరికైనా తెలియాలి తెలుసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఇది చెప్తున్నాను. అండ్ ఏంటి అంటే హారతులకైతే మాత్రం అందరికీ ఒకటేలా ఒకటే వేలో పంపిస్తారండి. ఆ విఐపీలైనా వివిఐపీలైనా ఎవరైనా సరే ఏంటనేసి అంటే ఒకటే వేలోనే అందరినీ పంపిస్తారు.
హలో, హాయ్ హాయ్ సార్, హాయ్, ఎలా ఉన్నారు సార్?
కాకపోతే మనం ముందుగా వెళ్ళాలి. మీరు ముందుగా వెళ్తే బాబాకి ముందుగా నించుంటారు అనమాట.
లేదు లేదు సార్, చెప్పండి.
మాకు దేవుడి దయ వల్ల మాకు మూడు హారతులకు కూడా ముందు బాబా ముందుకే నించుని దర్శనం చేసుకున్నాము.
ఏమో లేదు సార్, నాకు ఓన్లీ ప్రమోషనల్ టైం.
సో మాకు అయితే చాలా హ్యాపీ ఆ విషయంలో. ఓకే, మీకు ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అని అనుకుంటే ఇది చూసుకోండి.
డెఫినెట్లీ సార్, డెఫినెట్లీ. ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. రిలీజ్ డేట్ ప్రకారం ఒక One week time.
ఇది దర్శనాల గురించి.
కాకడ హారతి చాలా బాగా అయింది. అండ్ ఇప్పుడు అయితే టిఫిన్ కోసం అని చెప్పేసి వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి ఇప్పుడు శని సింగనాపూర్ వెళ్తున్నాము. సో గైస్, కాకడ హారతి అయితే చాలా చాలా బాగా అయింది. Very happy. Okay, now it's time to take tiffin. ఇక్కడ శని సింగపూర్కి వెళ్తున్నాము. దారిలో చెరుకు రసం వాటి కోసం అని ఆగాము చూడండి. నెంబర్స్ ఇక్కడ కీరా. సో అది వెళ్ళాక చూస్తాం. నా డ్రెస్ చిరిగింది గాయస్. అండ్ షిరిడి టు శని షింగ్నాపూర్కి వచ్చేసరికి మేము దీంట్లో వచ్చామండి. ఏంటంటే ఏమంటారు, మినీ బస్లో వచ్చామన్నమాట. సో అందులోని ఒక పర్సన్కి two hundred rupees up and down అనమాట. సో చాలా రీజనబుల్గా ఉంది, బాగానే ఉంది. మనకి జర్నీ కూడా బాగానే ఉంటుంది. మధ్యలోని కూడా మనకి ఆపుతాడు. అది ఇంచుమించు మనకి శని షింగ్నాపూర్కి one and half hours journey అండి పడుతుంది. One and half hour journey పడుతుంది. సో మనం హ్యాపీగా వెళ్ళి రావచ్చు. బట్ ఏంటంటే అంటే మీరు ఆటోస్ ఇవన్నీ మీ మీరు ఎలా బుక్ చేసుకుంటారంటే ఎక్కువ మంది ఉండే దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు. లేదనేసి అంటే ఈ టెంపో అయితే బాగానే ఉంది. టెంపో అయితే రాను పోను కలిపి మనిషికి టూ హండ్రెడ్ రూపీస్, అంటే ఒకవైపు హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఒకవేళ మీరు శని షింగ్నాపూర్ నుంచే వెళ్ళిపోవాలి హైదరాబాద్ కానీ ఇంకెక్కడికైనా అని చెప్పేసి అనుకుంటే అక్కడి నుంచి మీకు ట్రైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరైనా ఎలా ప్లాన్ చేసుకోవాలి అని అనుకుంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు శని సింగపూర్ వచ్చేసాము. శని ఇది ఏ ఊరు ఏ ఊరు శని సింగ సింగపూర్. ఇది టెంపుల్. ఇక్కడైతే అన్నీ బాగున్నాయండి. యాక్చువల్లీ కాలేజీ కడిగేసుకున్నాము, మా నెత్తి మీద నీళ్ళు చల్లేసుకున్నాము, రూమ్కి వెళ్ళి స్నానాలు చేసేస్తాము. ఎనివే బయట ఆయిల్ కొనే కన్నా లోపలే అమ్ముతున్నారు. ఆయిల్ తీసుకెళ్ళి అక్కడ వేసేస్తే సరిపోద్ది. బయట డెబ్బై రూపాయలు, లోపల నలభై రూపాయలు. ఓకే, బయటకు వెళ్ళి చేస్తా. గైస్, బొట్టది పోయింది. బట్ ఇప్పుడైతే శని సింగపూర్ నుంచి షిరిడి అయితే మళ్ళీ వెనక్కి వెళ్తున్నాము. షిరిడి వెళ్ళిన తర్వాత అక్కడ మొత్తం అంతా మీకు షాపింగ్ అది చూపిస్తాను. షిరిడీలో ఎక్కువ తీయటం అవ్వలేదు, because ఎందుకంటే షిరిడీలో ఎక్కడికక్కడ మొబైల్స్ పెట్టేయాలి. దర్శనంకి వెళ్ళినప్పుడు కానీ ఏమీ మొబైల్స్ అలవ్ లేదు. ఇంక ఇప్పటి వరకు షాపింగ్కి వెళ్ళలేదు కాబట్టి షాపింగ్ కూడా తీయలేదు. జస్ట్ అక్కడ మేమేంటంటే హారతుల కోసం అని చెప్పేసి రావడం, బయటికి డైరెక్ట్గా హారతికి వెళ్ళిపోవటం, మళ్ళీ వచ్చి రూమ్కి ప పడుకునే వాళ్ళం. ఎందుకంటే ఎగ్జాక్ట్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకి నిన్న నిన్న మార్నింగ్ దిగాము, వెంటనే హారతికి వెళ్ళిపోయాము. తర్వాత భోజనంకి వెళ్ళాము. ఆ తర్వాత మళ్ళీ పడుకొని లేచి ఈవినింగ్ హారతికి వెళ్ళిపోయాము. ఈవినింగ్ కాదు, నైట్ హారతికి. తర్వాత మార్నింగ్ హారతికి వెళ్ళాము. సో అందుకనే తీయటం అవ్వలేదు. మీకు ఇప్పుడు షాపింగ్ అది అంతా కూడా క్లియర్గా అక్కడ బయట అంతా కూడా చూపిస్తాను షిరిడీలో. ఓకేనా, స్టే ట్యూన్. సో ఇప్పుడు శని సింగపూర్ వెళ్ళొచ్చి స్నానం చేసేసాము. చేసేసి బట్టలన్నీ తడిపేసి అన్నీ రూమ్లో అలాగ అలాగా ఆరబెట్టేసాం అనమాట. ఇప్పుడైతే చిన్న షాపింగ్ అంటే అందరూ చిన్న చిన్న బాబా విగ్రహాలు అడుగుతున్నారు మా అక్కలు కానీ వీళ్ళందరూ. సో వాళ్ళకి కొనడానికనేసి వచ్చామన్నమాట. ఓకే, చిన్న షాపింగ్ ఎక్కువగా. చూడండి గాయస్, నచ్చిన హోటల్లో సాంబార్ ఇడ్లీ తింటుంటే తిడుతున్నారు. అదే కడుపు నిండా పుష్టిగా తింటున్నాను నేను. ఈ స్నాక్స్ తిన్నామంటే మళ్ళీ టిఫిన్ చేయలేము. షిట్ మ్యాన్, మన ఫుడ్ is కాదు గైస్, ఏం చేస్తాం. ఈ డ్రెస్తో హల్దీరామ్స్కి యాక్చువల్ నేను ఏదో ఇల్లు ఇల్లు ఇక్కడికే కదా అని చెప్పేసి వచ్చా. బొట్టు లేదు, ఏమీ లేదు.
ఇంకా చూడు.
Dahi samosa chaat.
Uh, basically, uh, currently I'm traveling. I am in some other city and I don't have any my valid uh, original I D proofs. So I I am I was like I was like doing from my another Gmail I D and I've sent my photos in.
ఇవన్నీ బాబా విగ్రహాలు, బాబావి. గుర్తులేదు, మంచి. ఓ ఇప్పుడు వచ్చేసరికి ఇవన్నీ తీసుకుంటున్నాను అనమాట. బాగుంది కదా, తగ్గించండి కొంచెం. షిరిడి నుంచి వేరే దగ్గరికి వచ్చేసాం. ఎక్కడికైనా అది రేపటి బ్లాగ్లో చెప్తా. Okay, stay tune.